అందరికీ నమస్కారం. ఈరోజు 2 శ్రావణ శుక్రవారం కాబట్టి అందరికీ శుభాకాంక్షలు. నేనైతే పూజ అయిపోయిందండి, అమ్మవారికి నైవేద్యం పెట్టేసాను. ఈరోజు పూజ చేసుకున్నాను. అయితే మూడు శుక్రవారం వస్తుంది కదండి, ఆ రోజు వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం కదా. వరలక్ష్మి వ్రతం అందరం చేసుకుంటాం. అయితే నాకు తెలిసి వరలక్ష్మి వ్రతం గురించి నేను కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. నాకు తెలిసిన విషయాలు చెప్పాలనుకుంటానండి. అయితే వరలక్ష్మి వ్రతంకి మనకు కావాల్సిన పూజ సామాగ్రి ఏంటంటే కాసు, జాకెట్ ముక్కలు, ఇంకా మూడు రకాల పళ్ళు, మూడు రకాల ప్రసాదాలు, ఇంకేమంటే చీర, ఇలాగా ఉండాలి కదండి. అయితే ఇందులో ముఖ్యంగా కాసు లేకపోయినా మనం పూజ చేసుకోవచ్చండి. అది ఎలాగంటే మన పసుపు కొమ్ము ఉంటుంది కదండి, పసుపు కొమ్ము పసుపు దారం చేసుకొని దాన్ని ముడి పెట్టుకొని కాసు ఎలాగ అమ్మవారికి పెడతామో అలాగే అమ్మవారికి ఇలా పసుపు కొమ్ము పసుపు దారం కట్టేసి అమ్మవారికి వేయొచ్చండి, వేయొచ్చు. అంతేగాని కాసు లేదనేసి భయపడొద్దు, అలాగే బాధపడవద్దు, అనుమానం పెట్టుకోకండి. వాళ్ళు కొన్నారు కదా, వీళ్ళు కొన్నారు కదా అనేసి మాత్రం కొనొద్దండి పూజకి. మనకి మనస్ఫూర్తిగా అమ్మవారికి నేను ఎలాగా వీలైతే అలాగా పూజ చేసుకుంటాను. అలాగే మీకు మనసుకి ఎలాగా నచ్చితే అలాగా పూజ చేసుకోండి మీరు కూడా. నేనైతే అండి పెళ్ళయ్యి నాకు 8 సంవత్సరాలు అయ్యిందండి. నేను 2 సార్లే కొన్నాను కాసు. అయితే నేను ఎలా చేసుకున్నానంటే ఒకసారి మీకు కూడా చెప్తానండి. నేను కూడా అంతేనండి, పసుపు కొమ్ము పసుపు దారం చేసుకొని అమ్మవారికి కాసు రూపంలో వేసుకునేదాన్ని. అలాగే ముత్తైదులకి తాంబూలం ఇచ్చేసేదాన్ని. నెక్స్ట్ మూడు రకాల ప్రసాదాలు, లేకపోతే ఐదు రకాల ప్రసాదాలు, అలాగే మనకి మూడు రకాల పళ్ళు పెట్టేసి అమ్మవారికి మన మనస్ఫూర్తిగా అమ్మవారికి మొక్కానండి. అలాగే ఇది కూడా నాకు వీలు కాదు, చేయలేను అంటే అమ్మవారికి మనస్ఫూర్తిగా నైవేద్యం పరంగా మంచినీళ్ళు కూడా మనం పెట్టవచ్చండి. మనస్ఫూర్తిగా దీపం పెట్టుకొని మంచినీళ్ళు కూడా నైవేద్యం పెడితే అమ్మవారు మనకు తప్పకుండా అనుగ్రహిస్తారు. మనస్ఫూర్తిగా చేయండి పూజ, ప్రశాంతంగా ఉంటుంది. ఈ పూజ దేనికోసం చేస్తాం చెప్పండి మీరేనే. మన ఇంట్లో ఉండే పిల్లలు కానీ మన భర్త కానీ బాగుండాలనే చేస్తాం కదండి పూజ. అంతేగాని కాసు లేదు కాసు లేదని బాధపడకండి. మనకి ఎంత వీలైతే అంతవరకు అమ్మవారికి పెట్టండి. పూజ సామాన్లు మీకు ఎంత వీలు వరకు, ఎంత మన శక్తి మీరినంత వరకు అమ్మవారికి పెట్టొచ్చండి. ఇదండి నాకు తెలిసిన విషయాలు మీకు చెప్పానండి. ఏదైనా తప్పుగా చెప్పుంటే కామెంట్లో చెప్పండి. Thank you.